శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారము పాఠంలో విభూతి సంధి యందు నిన్నటి రోజున మనము 29, 30 పద్యాలు చెప్పుకున్నాం. భూసురరళిప్ప అబ్జభవ మీనకేతన తనయ అనేటటువంటి రెండు పద్యాలలో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాభిమాని వర్ణములకు అభిమాని దేవతలు, ఆయా అభిమాని దేవతల అంతర్యామిగా భగవంతుడు వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న భగవద్రూపములున్నాయి, వాటిని ఉపాసన చేయాలి అని చెబుతూ 31వ పద్యంలో శూద్రవర్ణ అభిమాని దేవతలు వారి అంతర్గత భగవద్రూపము ఏది అనేటటువంటి విషయాన్ని 31వ పద్యంలో చెబుతున్నారు జగన్నాథ దాసుల వారు. ఇరుతి హరునా సత్యదస్రరు నిర్రుతియు యమధర్మ యమకింకరరు మేదిని కాలమృత్యు శనైశ్చరాదిಗಳು కరసికొంబరు శూద్రరెందనవరత శూద్రరొళిప్పరివరొళగర ಇವರೊಳಗೆ అరవిదూర అనిరుద్ధ అనిరుద్ధ నిహనెందరితు మన్నిపుదు. పదచ్ఛేదము. ఇరుతిహరు నాసత్య దస్రరు నిర్రుతియు యమధర్మ యమ కింకరరు మేదిని కాలమృత్యు శనైశ్చరాదిಗಳು కరసికొంబరు శూద్రరెందు అనవరత శూద్రరెందనవరత శూద్రరొళిప్పరు శూద్రరొళిప్పరు అవరొಳಗೆ శూద్రరొಳಗೆ ఇప్పరు ಇವರೊಳಗೆ అరవిదూర అనిరుద్ధను ఇహనెందు అరితు మన్నిపుదు. ఇక ప్రతిపదార్థం. నాసత్యదస్రులు నాసత్య దస్రరు, నాసత్య మరియు దస్రా అనేటటువంటి అశ్విని దేవతలు, నిర్రుతియు నైరుతి దిక్పాలకుడైనటువంటి నిర్రుతి, యమధర్మ యమధర్మరాజు, యమకింకరులు యమదూతలు, మేదిని భూమి అభిమాని దేవత, కాలమృత్యు కాలాన్ని అనుసరించి మరణాన్ని విధించేటటువంటి మృత్యుదేవత, శనైశ్చరాదిగಳು శనైశ్చరుడు అనేటటువంటి దేవత మొదలైనటువంటి వీరే మొదలైనటువంటి వారు అనవరత నిరంతరము శూద్రరెందు శూద్రజాతికి అభిమాని దేవతలని పిలువబడుతూ శూద్రరొళిప్పరు శూద్రవర్ణమునకు చేరినటువంటి వారి యందు ఉంటారు. ఇవరొಳು ఈ దేవతల యందు అంతర్గతుడై అరవిదూర దోషదూరుడైనటువంటి అనిరుద్ధను అనిరుద్ధనామక భగవంతుడు ఇహనెందరితు వారి యందు అనిరుద్ధరూపి భగవంతుడున్నాడు అని తెలుసుకొని మన్నిపుదు పూజాదులను చెయ్యండి, ధ్యానాదులను చెయ్యండి అని చెప్తున్నారు. ఇక తాత్పర్యము విశేష వివరణ.
దేవతా వైద్యులైనటువంటి నాసత్య మరియు దస్రా అనేటటువంటి అశ్విని దేవతలు, నైరుత్య దిక్పాలకులైనటువంటి నిరృతి, యమధర్మరాజు, యమకింకరులు, భూమి అభిమాని దేవత మేదిని, మృత్యువును అంటే కాలాన్ని అనుసరించి ప్రతి ఒక్కరికి మరణాన్ని విధించేటటువంటి మృత్యుదేవత శని మొదలైనటువంటి దేవతలందరూ ఎల్లప్పుడూ శూద్రులు అని పిలువబడుతూ శూద్రజాతికి అభిమాని దేవతలుగా ఉండి వారి యందు ఉంటూ ఉన్నారు. అటువంటి అభిమాని శూద్ర వర్ణ అభిమాని దేవతలందు దోషదూరుడైనటువంటి అనిరుద్ధ రూపి భగవంతుడు వారి యందు ఉన్నాడు అని మనము ధ్యానించాలి, ఆరాధించాలి అని మనకు చెబుతూ ఉన్నారు. మొత్తానికి 29, 30, 31 ఈ మూడు పద్యాలలో నాలుగు వర్ణములలో ఉండేటటువంటి వారి ఆ వర్ణముల అభిమాని దేవతలు, ఆ అభిమాని దేవతల అంతర్యామి అయినటువంటి భగవద్రూపములను వివరిస్తూ వారిని చూచినప్పుడు, ఆయా వర్ణముల వారిని చూచినప్పుడు ఆయా వర్ణ అభిమాని దేవతలను, ఆ దేవతాంతర్యామి అయినటువంటి భగవద్రూపాన్ని ఉపాసన ధ్యానము చేయటం అనేటటువంటిది ఒక మానసిక పూజ, అది జ్ఞానానుసంధానము చేయాలి అని చెబుతూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా చెప్పారు, ఈ విషయం ఎక్కడ ఉన్నది అని అంటే విష్ణు రహస్య పురాణంలో ఈ విషయాలన్నీ చెప్పబడ్డాయి. వాటినే ఇక్కడ జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా హరికథామృతసారము అంటే వేదముల, పురాణముల, భారతము, రామాయణము, ఇతిహాసముల అన్నింటి యొక్క సారభూతమైనటువంటి మధ్వ తత్వాన్ని తెలియజేసేటటువంటి ఒక రెడీ రెకనర్ లాంటిది మధ్వ సిద్ధాంత విజ్ఞాన సర్వస్వము కన్నడ భాషలో జగన్నాథదాసుల వారు రచించినటువంటిది హరికథామృతసారం. ఈ మూడు పద్యాలలో చెప్పినటువంటి విషయాలన్నింటినీ క్రోడీకరించి వీతభయ నారాయణ చతుష్పాతు తానెందెనిసి తత్తజ్జాతి ధర్మ సుకర్మಗಳತ ಮಾಡಿ ಮಾಡಿಸುವ చేతనర ಒಳ ಹೊರಗೆ ఓతప్రోతనాగిద్దెల్లರಿಗೆ సంప్రీతియలి ధర్మార్థ కామాదిಗಳ కొడుతిహను అనేటటువంటి పద్యాన్ని 32వ పద్యంలో విష్ణు రహస్య పురాణంలో చెప్పినటువంటి విషయాన్నే విస్తారంగా చెబుతారు. అది ఎందుకంటే ఇప్పుడు చెప్తే పెద్దగా అవుతుంది. అంటే ఒక 4 వర్ణములలో ఉండేటటువంటి అభిమాని దేవతలు, ఆ అభిమాని అంతర్యా భగవద్ రూపములను చెప్పటం జరిగింది. రేపు ఆ పద్యాన్ని చెప్పుకొని విస్తారంగా చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.